గురుగారు, కన్యా రాశికి సెప్టెంబర్ మాసం మొదటి పక్ష ఫలితాలు ఎలా ఉన్నాయి?
అంటే వీరికి కొంత అంటే కన్యా రాశి వారికి సెప్టెంబర్ మొదటి పక్షంలో పర్వాలేదు. అయితే వీళ్ళకు ఉన్నటువంటి విషయం అంటే ఒకటి ఏంటంటే మతి మరుపు. అంటే వీళ్ళకు ఉన్నటువంటి మతి మరుపు వల్ల కొన్ని ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ మతి మరుపు విషయంలో కాస్త వీరు జాగ్రత్తగా ఉండాలి. రెండు రీజన్ అంటే రెండు పరిహారాలు చెప్తాను మీకు. ఒకటి, ఈ పక్షంలో ఈ కన్యా రాశి వారు రాత్రిపూట మినుములు తినకపోతే చాలు. అంటే మినపప్పు, మినప వడలు, మినప రొట్టెలు ఇలాంటివి తినకుండా ఉంటే చాలు.
ఓకే.
ఎందుకంటే మినుములు రాత్రిపూట తినడం వల్ల మతి మరుపు ఎక్కువ అవుతుంది, ఇది గ్యారంటీ, రాహు ప్రభావం చేత.
ఓకే.
అలాగే ఇంకొక పరిహారం ఏంటంటే సాధ్యమైనంత వరకు మినుములు దానంగా ఇచ్చుకునే ప్రయత్నం చేయాలి. రెండవది, పొద్దున్నే లేవగానే హయగ్రీవుడి అష్టోత్తరం చదువుకోవాలి. ఏమంటే గురుగారు హయగ్రీవుడి అష్టోత్తరం చదువుకునే పిల్లలు కదా, పెద్దవాళ్ళకి ఎందుకు అంటే ఎనభై ఏళ్ల ముసలివాడికి గుర్తుండాల్సిన అవసరం లేదా? ఎనభై ఏళ్ల ముసలివాడికి విషయాలు గుర్తుండాల్సిన అవసరం లేదా?
ఉండాలి.
గుర్తుండడం కోసము, విషయ పరిజ్ఞానం కొరకు ఈ యొక్క హయగ్రీవుడి అష్టోత్తరం చదువుకోవాలి. అంటే పిల్లలే చదువుకోవాల్సిన అవసరం లేదండి, ఎవరైనా చదువుకునేటువంటి ప్రయత్నం చేస్తే చాలా మంచిది, అనుకూలంగా ఉంటుంది. కాబట్టి కన్యా రాశి వారికి ఈ మాసంలో ఈ పక్షము మొదటి వారంలో కాస్త పర్వాలేదు. అంటే మొదటి వారంలో కాస్త పర్వాలేదు. ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది, చిన్న చిన్న విషయాలకి కొద్దిగా ఆవేశపడడం లాంటివి ఎక్కువగా ఉంటాయి, అనవసర వ్యక్తులకి మాట ఇవ్వడము లాంటివి ఎక్కువ కనబడతాయి. కాబట్టి కొద్దిగా మనల్ని హద్దులో కంట్రోల్లో ఉంచుకోగలిగితే శుభయోగం బాగా ఉంటుంది. పెద్దవాళ్ళు చెప్పిన మాట వినండి, అనుకూలంగా ఉంటుంది, తప్పకుండా మీరు అనుకున్నది సాధించగలుగుతారు. అదే మరి ఈ పక్షం రెండో వారంలో వీరికి విపరీతమైనటువంటి మహారాజ మహారాణి యోగం ఉంటుంది, ధనయోగం ఉంటుంది, ఐశ్వర్యం ఉంటుంది, విద్యాలాభం ఉంటుంది, ఉద్యోగంలో అనుకూలత ఉంటుంది, ప్రమోషన్ పొందుకునే అవకాశాలు, ఒక సంస్థలోంచి మరో సంస్థలోకి ఉద్యోగం మార్పు కోసం ప్రయత్నం చేయవచ్చు.
ఓకే.
అలాగే ప్రభుత్వ ఉద్యోగస్తులు కూడా తాత్కాలిక ఉద్యోగం పర్మనెంట్ అవ్వడం, కారుణ్య నియామకాల ఉద్యోగాన్ని పొందుకోవడం, ప్రైవేట్ సెక్టార్లో పనిచేసే వారు ప్రాంగణ నియామకాల ఉద్యోగం పొందుకునే అవకాశం, అంటే క్యాంపస్ సెలక్షన్స్ ఉంటాయి, దాంట్లో కూడా మంచి ఉద్యోగాన్ని పొందుకునే అవకాశం ఉంటుంది.
అవునండి.
నూతన వాహన యోగం ఉంటుంది. అదే మొదటి వారంలో వాహన యోగం ఉంది. మొదటి వారంలో సెకండ్ హ్యాండ్ వాహనం కొనాలనుకుంటారు. సెకండ్ హ్యాండ్ సింగిల్గా వెళ్తారు, ఎవరు తీసుకోలేకుండా. వాళ్ళు పదివేల వస్తువుని మొత్తం పైనుంచి అద్దకంలాగా కొద్ది అందంగా చూపించేసి పదిహేడు వేలు అంటాడు. వీడు దాన్నే గొప్ప అనుకొని అన్నా లేదన్నా పదిహేడు వేలు అన్నా పదహారు వేలకి ఇమ్మంటాడు. వాడు లేదు బాబు పదహారు వేలు కాదు పదహారు వేల ఐదు వందలకి ఇస్తాను నేను చూసి అంటాడు. వీడు కొద్దిగా లేదన్నా తగ్గునని చెప్పేసి చేసి పదహారు వేల కొందకు అమ్ముతాడు. అసలు ధర ఎంత? పదివేలు. ఇక్కడ ఎక్స్ట్రా ఎంత? ఆరు వేల కొంద.
ఆరు వేల
అంటే ఇతరుల సహాయం లేకపోవడం వల్ల నష్టం. కానీ నిజానికి ఆ బండి ధర యాభై వేలు ఉంటుంది అనుకుందాం, మంచి ధరకే వచ్చింది. కానీ అవతలి వాడి అవసరం కోసం అమ్ముతున్నప్పుడు మనతో పాటు ఒక వ్యక్తిని తీసుకెళ్తే ఇంకా తగ్గించే అవకాశం, అంటే పన్నెండు వేలకు పదమూడు వేలకు వచ్చేది కనీసం. అటువంటి ప్రయోజనాన్ని పోగొట్టుకున్నాడు కదా. కాబట్టి అందుకనే మొదటి వారంలో వాహనాన్ని కొనకుండా, అంటే ఎటువంటి వస్తువులు కొనకుండా, ఇతరుల యొక్క సహాయం లేకుండా వెళ్ళకూడదు. ఒక ఇల్లు కొందాం అనుకుంటాం, ఆఫర్ వచ్చింది, పక్కింటి వాడు అమెరికా వెళ్ళిపోతున్నాడు, ఇల్లు అమ్ముతున్నాడు, వెంటనే టకటక మీరు నిర్ణయం తీసుకోకండి. భార్య, బావమరిది, మామగారు, తల్లి, తండ్రి ఒకరి సలహా సూచన తీసుకుంటే ఆ ధర ఎంత ఉంటుందో చెప్పడానికి అవకాశం ఉంటుంది. దానివల్ల ఒక పదిసార్లు మనం బేరమాడే అవకాశం ఉంటుంది. అలా కాకుండా వీరు ఒక రకమైనటువంటి భేషభావం, భేషభావం అంటే భేషజం, నాకంటే బాగా మాట్లాడేవాడు ఎవరు లేడు, నాకంటే గొప్పగా దాన్ని చెప్పేటువంటి వ్యక్తులు ఎవరు లేరు అనేటువంటి భావన ఎక్కువ ఉంటుంది. అంటే మీలాంటి తత్వం చాలా మందికి ఉంటుంది. అలాంటి తత్వం వల్ల కొంతమంది ఇబ్బంది పడే సూచన. కాబట్టి అక్కడ ఏం చేస్తాం మనం, పెద్దవాళ్ళని తీసుకెళ్ళండి, మీ వారిని, మీ అమ్మ నాన్నని, మీ అత్త మామలు తీసుకెళ్తే తప్పకుండా అనుకూలంగా ఉంటుంది. అదే రెండో వారంలో నిజంగానే మీ మాట చెల్లుబాటు అవుతుంది. వాడు అడిగినటువంటి పది పదహారు రూపాయలు వస్తుని మీరు ఏడు రూపాయలు అడుగుతారు. అంటే మీలాంటి వాళ్ళు అలాగే అడుగుతారు, ఏడు రూపాయలు అడుగుతారు. కన్యారాశి వాళ్ళ లక్షణం అది. వాడు బయట పదిహేను అంటే వీళ్ళు ఏడుకి అడుగుతారు. ఏదో యూట్యూబ్ ఛానల్ చూపిస్తారు కదండి, ఆ తల్లి కొడుకు ఇద్దరు వెళ్ళి షర్టు గురించి అడిగితే వాడు ఎంత అంటే పన్నెండు వందలు అంటది. తల్లి వచ్చేసి రెండు వందలకి ఇస్తావా అంటుంది. ఆ అబ్బాయి కంగు తింటాడు, అమ్మ ఏంటమ్మా వ్యాపారం చేసుకోవడం అంటే రెండు వందలు రాదంటాడు. అన్న తర్వాత వాడు సరే అమ్మా ఫస్ట్ బోని తీసుకుంటే అదే రెండు వందలు రెండు ఇచ్చేసే అంటది ఆవిడ. అంటే ఈ కన్యారాశి వాళ్ళు అంతటి బేరమాడగలిగే చతురత వాళ్ళ దగ్గర ఉంటుంది. అంటే ఆ తత్వం వాళ్ళ దగ్గర ఉంటుంది, వాళ్ళ జీవశైలి అట్లాంటిది. కాబట్టి అదొక రకమైన వ్యాపారం, అది మంచి పద్ధతే. కుటుంబాన్ని జాగ్రత్త చూసుకునేటువంటి ఆరోగ్య లక్షణం, పొదుపైన లక్షణం అని చెప్పవచ్చు. అదే మళ్ళీ వృషభ రాశి వారికి అలాంటి లక్షణం ఉంటుంది. మరి వృశ్చిక రాశి వారు, మేష రాశి వారు వాడు పది రూపాయలు అంటే పర్లేదు నువ్వు ఇక్కడ తెచ్చావు కదా పదకొండు రూపాయలు తీసుకొని చెప్పేసి ఓవర్ కాన్ఫిడెన్స్ ఇస్తుంటారు వాళ్ళు. అంటే వాళ్ళకి ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఇంటిని పొదుపైనటువంటి తత్వంతో చూసుకోవాల్సిన వాళ్ళు కన్యరాశి వాళ్ళు. కాబట్టి అటువంటి పొదుపైన విధానం వాళ్ళకు ఉంటుంది. అలా బేరమాడి రెండో వారంలో మంచి లాభాలు పొందిన అవకాశం వ్యాపార పరంగా. అంటే మనం రోజు చెప్పుకున్నటువంటి వ్యాపారాలు ప్రతి వారం చెప్పుకుంటున్నాం మనం. కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్, ఇంటీరియర్, ఎక్స్టీరియర్, ఫర్నిచర్, గాజు పరిశ్రమ, తోలు రెగ్జిన్ షూ పరిశ్రమ కానీ, ఆటోమొబైల్, ఎలక్ట్రానిక్, ఎలక్ట్రికల్, విద్యాలయ, వ్యాయామ, చిట్ ఫండ్, ఫైనాన్స్ వ్యాపారులు కానీ, సినిమా రంగ వ్యాపారులు కానీ, దర్శక నిర్మాతలకి లాభాలు, కళాకారుల క్రీడ అభివృద్ధి, సినిమా రంగంలో వ్యాపారం, రాజకీయ నాయకులకి అనుకూలతగా ఉండడం. అదే మొదటి వారంలో ఈ పక్షంలో మొదటి వారం కొద్దిగా అసమర్థత, బద్ధకము, లేనిపోని విషయాలు జోక్యం చేసుకోవడం, అనవసరంగా మితిమీరిన ఓ మితిమీరినటువంటి లక్షణాలు ఎక్కువ ఉండడం ఇలాంటిది. రెండో వారంలో శుభయోగాలు, ధనయోగం, దైవ దర్శనం, క్షేత్ర దర్శనం, తీర్థయాత్ర సేవన, వివాహ యోగం, సంతాన యోగం, అన్యోన్య దాంపత్యం ఇలాంటివన్నీ కూడా పొందుకునే అవకాశం. ప్రతి విషయంలో వీరికి అనేక రకాల శుభయోగాల పరంపర పొందుకోగలిగే అవకాశాలు కూడా ఈ రాశి వారికి చాలా అద్భుతంగా ఉండబోతున్నాయి. ఆరోగ్యవంతమైన శుభలక్షణం ఉంటుంది. అలాగే కన్స్ట్రక్షన్, రియల్ ఎస్టేట్, మద్యపానం, హోటల్ వ్యాపారం మంచి లాభాలు పొందుకునే అవకాశం. అలాగే సోషల్ మీడియా, శాటిలైట్, జర్నలిస్టుల వారికి, సీనియర్ సిటిజన్స్కి, మహిళా మండలి కూడా లాభదాయకమైన స్థితి. అదృష్ట యోగం, ధన కనుక వస్తువాన ప్రాప్తి ఉంటుంది. ముఖ్యంగా విద్యార్థి విద్యార్థులకి మొదటి వారం కన్నా రెండో వారంలో అదృష్టయోగం బాగుంటుంది.
రెండో వారంలో వాళ్ళు ఏదైనా పరీక్షలు ఏమైనా రాయొచ్చు.
తప్పకుండా కాంపిటీషన్ ఎగ్జామ్స్ కానివ్వండి, ఐఎల్స్, జిఆర్ఈ, టోఫెల్, జీమ్యాట్ లాంటి పరీక్షలు కానివ్వండి, లేదా ప్రమోషన్ పరీక్షలు కానివ్వండి, ఇతర విదేశాలు వెళ్లే విషయంలో కానివ్వండి, విద్యార్థులకి రెండో వారం అద్భుతంగా ఉంటుంది. మొదటి పక్షంలో రెండో వారం చాలా బాగుంటుంది. విదేశాలు ఉన్న వారికి కూడా అనుకూలమైన శుభయోగాలు ఉంటాయి. అంటే అక్కడ ఉన్న చదువుకునే పిల్లలకి అదృష్ట యోగాలు, ఉద్యోగం వెంటనే వచ్చే అవకాశం, గ్రీన్ కార్డ్, పిఆర్ లాంటి శుభవార్తలు వినడం, ఇలాంటి యోగాలు కూడా వారికి చాలా బలం కనబడుతున్నాయి. అనుకున్నటువంటి సాధించేటువంటి మనస్తత్వం ఉంటుంది. అలాగే వేద పండితులు, పురోహితులు, బ్రాహ్మణత్వములు, కులవృత్తుల వారికి, జ్యోతిష్య పండితులకి, వైద్యులకి, వైద్య బృందాల వారికి, న్యాయవాదులకి, ఎల్ఐసి, మెడికల్, గృహిణి వాడి చెట్ల కూడా చాలా మంచి శుభయోగాలు ఉంటున్నాయి. తప్పకుండా కుటుంబ గౌరవం, ఆనందయోగం, వివాహ యోగ్యం, అలాగే సంతాన యోగం, ఆస్తి పంపకాల లాభాలు, కోర్టు వివాదాలు సమస్యపోయేటువంటి అదృష్టం కూడా ఈ రాశి వారి బాగా కనపడుతోంది. అంటే ఒక్కొక్కసారి ఊహించిన శుభ సంఘటనలు. ఇప్పుడు share market, speculation, communities, crypto currency, bit కాయిన్స్లో రెండో వారంలో చాలా మంచి లాభాలు ఉన్నాయి.
ఓకే.
జూదం వల్ల లాటరీ వల్ల లాభం బాగా ఉంది. మొదటి వారంలో జూదము, లాటరీలు ఏమాత్రం బాగాలేదు. కానీ షేర్ మార్కెట్లో పెట్టుబడి పెట్టవచ్చు, దీర్ఘకాలికంగా పెట్టాలి. అంటే దీర్ఘకాలిక పెట్టాలంటే ఆరు నెలలకు, సంవత్సరానికి అమ్ముకునేట్టుగా మనం షేర్స్ కొంటే లాభాలు పొందుకునే అవకాశం.
ఓకే.
అలాగే మొదటి వారంలో ఆస్తిపాస్తులు అమ్మడం, కొనుగోవడం మంచిది కాదు. రెండో వారంలో కొనడం చాలా మంచిది. అమ్మడం కన్నా కొనడమే రెండో వారంలో ప్రశస్తంగా ఉంటుంది. కాబట్టి కొనే ప్రయత్నం చేయండి. ఏదైనా అవసరం కోసం అమ్మాలంటే రెండో వారంలో అమ్మడమే లాభాన్ని పొందుకునే అవకాశాలు. ఇలా మనం ఈ యొక్క పక్షంలో ఈ రాశుల వారికి అనుకూల శుభయోగాలు ఉన్నాయి. తప్పకుండా రాజకీయ పరంగా, వ్యాపార పరంగా, వృత్తి ఉద్యోగాల పరంగా, కుటుంబ పరంగా కూడా చాలా మంచి సకల శుభయోగాలు, ఆనందయోగం, ఐశ్వర్యాన్ని, సంతోషాన్ని పొందుకునేటువంటి పక్షంగా చెప్పవచ్చు. ఏదేమైనా మొదటి వారంలో కాస్త భగవంతుని ఆరాధన ఎక్కువ చేసుకుంటూ, అంటే విష్ణుమూర్తి ఆరాధన ఎక్కువగా మనం చేయాల్సిన విష్ణుమూర్తి ఆరాధన చేసుకుంటూ, ప్రతి మొదటి వారంలో శివ దేవాలయ సందర్శన చేసుకుంటూ, వీలైతే తప్పనిసరిగా కాస్త నల్ల నువ్వులు, బెల్లము, కందులు, మినుములు దానం చేసుకుంటే తప్పకుండా మంచి శుభ ప్రయోజనాలు పొందుకోవచ్చు.
ఏ భగవంతుని ఆరాధిస్తే మంచిది?
పెద్దల మాట వినండి, సమస్త శుభయోగాలు పొందుకునే అవకాశం ఉంటుంది. ఈ వారం ప్రతి వారం కూడా మీకు అష్టైశ్వర్య ఆనందాది శుభయోగాల పరంపర పొందాలని కోరుకుంటూ సర్వే జనా సుఖినో భవంతు.